ఈ రోజున మేడే, ప్రపంచ కార్మికుల దినోత్సవం. ఈరోజు భారత ప్రభుత్వం కూడా దీన్ని కంపల్సరీ హాలిడేలో ఒక డేగా చేసి కార్మికులందరికీ సంబంధించిన సమస్యలు పరిష్కరిస్తూ వారితో ఆనందంగా గడపాలని ఈ కార్యక్రమాన్ని పెట్టారు. ఫిలింనగర్ కల్చరల్ సెంటర్లో కూడా లాస్ట్ ఇయర్ నుంచి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. దీంట్లో వర్క్ చేసుకున్న వర్కర్స్ అందరినీ కార్మికుల్ని కూడా అందరినీ కూడా పిలిచి ఇక్కడ చక్కగా బంతి భోజనం పెడుతూ వాళ్ళందరూ ఒకళ్ళొకళ్ళు కూర్చుకొని వాళ్ళని సత్కరించుకోవాలి. మనం మన దగ్గర పనిచేసే వాళ్ళందరినీ కూడా మనం గౌరవించాలి, మనం సత్కరించాలండి. అందుకని వాళ్ళు కూడా ఒక ఆత్మీయంగా ఫీల్ అవుతారు. వాళ్ళు కూడా ఒక కుటుంబ సభ్యులే. ఇవాళ ఈ ఫిల్మ్ నగర్ కల్చరల్ సెంటర్ ఇంత ఇదిగా అభివృద్ధి చెందిందంటే మరి ఇందులో పనిచేసిన ప్రతి కార్మికుడు కూడా ఇందులో మెచ్చుకొని చెప్పాల్సిందే. ఒకప్పుడు రాళ్ళు, రప్పలు, పాములు, తేళ్ళు ఉన్నటువంటి దీన్ని ఇంత సర్వాంగ సుందరంగా తయారు చేసి ఇక్కడ ఈ ఫిల్మ్ నగర్ క్లబ్లో ఫుడ్ చాలా బాగుంటుంది, ఆత్మీయత బాగుంటుంది. 3 కేటగిరీస్లో హాల్స్ కూడా ఉన్నాయి. చిన్నదానికి చిన్నది, మధ్యదానికి మధ్యది, పెద్దదానికి పెద్దది అన్నట్టు. కానీ ఇంత బాగా చేస్తున్నారు. ఇంకా ముందు ముందు ఫిల్మ్ నగర్ కల్చరల్ సెంటర్ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకోండి. Thank you.
Communist background ఉన్న ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు. ఈ మేడే కార్యక్రమానికి ప్రత్యేకంగా వారు వచ్చినందుకు అభినందనలు చెప్తున్నాను. కృష్ణుడు గారు కూడా వచ్చారు. మేడే గురించి మేము చెప్పడం కన్నా మీరే ఎక్కువ పార్టిసిపేట్ చేసి చెప్తే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నారాయణమూర్తి గారు అయితే బాగా చెప్తాడు. గోపాల్ ముందు ఆయన మాట్లాడితే ఇంకా ఎవరిని మాట్లాడేయడానికి ఏమి ఉండదు.
బంగారు గారు చెప్పినట్టు మేడే గురించి మేము చెప్పేదానికంటే గోపాలకృష్ణ గారు, నారాయణమూర్తి గారు వాళ్ళు సందేశం చాలా ముఖ్యంగా ఉంటుంది. నేను మేడే గురించి ఎక్కువగా చెప్పలేను, కానీ ఒకటే చెప్పగలిగింది ఏంటంటే ఎఫ్ఎన్సిసిని స్థాపించిన కాడి నుంచి ఇప్పటి వరకు ఈ స్థాయికి ఎదగడానికి కార్మికులు ఎంతో కృషి చేసి దీన్ని ఈ స్థాయికి తీసుకొచ్చారు. మీ వంతు మేము ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్సు మేము ఒకళ్ళు ఉంటాం, ఒకళ్ళు వెళ్తాం, ఇంకొకళ్ళు వస్తారు. కానీ మీరు ఇక్కడ పర్మనెంట్గా ఉండి ఈ సంస్థను కాపాడుతుంది మీరు, ఈ సంస్థని పైకి తీసుకురావాల్సింది మీరు. ఇలాగే సంస్థ ఇంకా ఎన్నో కాలం ఉండాలి. మీ పిల్లలు కానీ మీరు ఎవరైనా సరే ఇక్కడ ఈ సంస్థలో పనిచేయాలి అని కోరుకున్నప్పుడు డెఫినెట్గా మా సంస్థ నుంచి డెఫినెట్గా మీకు ప్రోత్సాహం ఇవ్వటం జరుగుతుంది.
సో నేను ఇంతకంటే ఎక్కువ చెప్పడం కరెక్ట్ కాదు. ఓన్లీ థింగ్ is మీరు డెఫినెట్గా ఈ FNCCలో పాలు పంచుకున్నారు. మీ వల్లనే ఇవాళ ఇంతవరకు చేయగలిగాం. రేపు ఫ్యూచర్లో కూడా ఇట్టాగే చేస్తాం అనేది హామీ ఇస్తున్నాం.
అందరికీ మేడే శుభాకాంక్షలు. ఇది ప్రత్యేకంగా ప్రపంచవ్యాప్తంగా మీకోసం ఒక ప్రత్యేకమైన దినంగా గుర్తింపబడి మే 1 అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న కార్మిక దినం, కార్మికులందరూ కలిసి చేసుకునే ఒక పెద్ద పండుగ. అయితే చాలా పండుగలు వస్తాయి, చాలామందికి చాలా పెద్ద పెద్ద ఫంక్షన్ చేసుకుంటూ ఉంటారు. వాటన్నిటిలోనూ మేడేనే ప్రత్యేకంగా అని కాకుండా మీరందరూ మాతో పాటు పంచుకొని ఈ FNCCలో జరిగే ప్రతి ఫంక్షన్కి మీరు ముందుండి మీరు బాగా కష్టపడి ఇక్కడ జరిగే విందులు వినోదాలు అన్నిటికీ మీరు కష్టపడి ఆర్గనైజ్డ్గా డిసిప్లైన్గా ఎంతో చక్కగా చేయటం బట్టే ఈ ఆర్గనైజేషన్కి ఇంత పేరు ప్రఖ్యాతలు వచ్చినాయి. అలాగే కిచెన్ డిపార్ట్మెంట్ కానీ, స్టోర్స్ కానీ, హౌస్ కీపింగ్ కానీ వండర్ఫుల్ ఆర్గనైజ్డ్గా మీ చేయటానికి రీజన్ మీదే. పైనుండి మేము ఎక్కడో ఏసీ రూమ్లో కూర్చుని మేము ఏదో ఆర్గనైజ్ చేసి ఏదో చెప్తూ ఉంటాం, కమాండ్ చేస్తాం, కానీ సిన్సియర్గా ఎవరు ఏది అపేక్షించకుండా మన దాంట్లో చాలామంది టిప్స్ కోసం కానీ దసరా మామూళ్ళు కోసం కానీ ఎదురు చూసిన సందర్భాలు లేవు నాకు తెలిసి. అది కూడా చాలా డిసిప్లైన్గా చేయటం చూసా. అలాగే గత 30 సంవత్సరాల నుంచి పనిచేసిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. ఆశ్చర్యకరంగా మేమంతా లేము, మధ్యలో మధ్యలో వెళ్తున్నాం వస్తున్నాం, కానీ 30 సంవత్సరాల నుంచి ఆర్గనైజేషన్లో మా ఆర్గనైజేషను మేము బాగా చూసుకోవాలి అని చెప్పి ఇంత బాగా చూసుకోవటానికి కారకులు మీరందరూ. మీరు మీ కుటుంబం ఎప్పుడూ బాగుండాలి. అలాగే మీ హెల్త్ ఇన్సూరెన్స్లు కానీ మిగతావి కానీ ఆర్గనైజేషన్ బాగా కంటిన్యూస్గా చూస్తుంది, ఆ ప్రోత్సాహకాలన్నీ కంటిన్యూగా చేస్తుంది. ఎవరున్నా బాగా చేస్తున్నారు కూడా. సో ఇక ముందు కూడా ఈ ఆర్గనైజేషన్ని అద్భుతంగా నడపాల్సిన బాధ్యత మీది, మీ తర్వాతే మాది. All the best. మే దినోత్సవ సందర్భంగా మరోసారి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ప్రపంచ కార్మిక దినోత్సవం కదా ఇవాళ, మే డే. ప్రపంచ కార్మికులంతా ఐక్యం కావాలి అనిపించే స్లోగన్ ఇచ్చిన రోజు ఇది. సో ఈరోజు దీని గురించి అంతా మాట్లాడాలంటే మా పరుచూరి గారు, ఆర్ నారాయణమూర్తి గారు మాట్లాడతారు. అయితే నాకు ఈ రోజు నచ్చింది ఏంటంటే మన క్లబ్ వరకు 364 రోజులు మీరు మాకు సేవ చేస్తూ ఉంటారు. మా ప్రెసిడెంట్ గారు, గత ప్రెసిడెంట్ గారు చెప్పింది ఏంటంటే, ఈరోజు మేము మీకు సేవ చేయాలని, మీరంతా కూర్చుంటే సో మీరు పడే కష్టం ఇవాళ ఒకరోజు ఒక గంట అరగంట మేము కూడా మీతో పాటు పంచుకోవాలనుకుంటున్నాం. సంతోషం, ఈ అవకాశం మీరు ఇచ్చినందుకు మాకు కృతజ్ఞత. Thank you.
వేదిక ముందున్న కార్మిక సోదర సోదరీమణులందరికీ ప్రపంచ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. కార్మికులు ఐక్యంగా ఉంటే ఆకాశాన్నైనా కిందకి దింపొచ్చండి. అది ఒక అద్భుతమైన ఈ మేడే అనేది సామాన్యంగా మనం చైనా దేశంలోనో రష్యా దేశంలోనో అక్కడి నుంచి వచ్చిందని మనం అనుకుంటామండి. కానీ అసలు ఈ రక్తం చిందింది మేడే నాడు కార్మికుడు రక్తం చిందింది అమెరికా సంయుక్త రాష్ట్రాల్లోనండి. అక్కడ రక్తం చిందితే 8 గంటల పని దినాల కోసం, అంటే రోజుకి 8 గంటలే కార్మికుడు పని చేయాలి. అంతకుముందు 24 గంటలు సూర్యుడు ఉదయించిన కాడి నుంచి అస్తమించేదాకా కార్మికులతో పనిచేయించేవారండి. అది 8 గంటలు మాత్రమే పనిచేయాలి అన్నటువంటి దానితో ఒక ఉద్యమం జరుగుతుంటే పోలీసు కాల్పుల్లో రక్తం చిందించి నడి రోడ్డు మీద ఎంతోమంది చనిపోయారండి అమెరికాలో. ఆ తర్వాత ఆస్ట్రేలియా దేశంలో కూడా జరిగింది. ఆ తర్వాత దేశాలన్నిటికీ అది అలా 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 పాకి ఒక ప్రపంచ కార్మికులారా ఐక్యం కండి అనేటువంటి స్లోగన్కి వెళ్ళిపోయింది. ఏమైనా కార్మికుడు కష్టపడితే యజమాని సుఖపడతాడండి, ఇది లెక్క. కార్మికుడు నాటకం ఆడితే యజమాని నష్టపోతాడు. కాబట్టి మీ చేతుల్లో చాలామంది జీవితాలు ఉంటాయి. మీరు చేసేది వ్యవసాయంలో భూమి సరిగ్గా పండించకపోతే మనందరికి భోజనం ఎక్కడి నుంచి వస్తుంది? సో రైతు కార్మికులు, పారిశ్రామిక కార్మికులు అందరూ కార్మికులేనండి. వాళ్ళు వ్యవసాయంలో వాళ్ళు వచ్చి కోత కోయకపోతే, కుప్ప నూర్చకపోతే, వడ్లు దంచకపోతే బియ్యం ఎక్కడి నుంచి వస్తే ఎక్కడి నుంచి తింటాం మనం? ఇవన్నీ కూడా కష్టజీవుల యొక్క కష్టం నుంచి పుడుతున్నాయి. కాబట్టి వాళ్ళందరి శ్రమజీవులారా ఐక్యం కండి అనే స్లోగన్ ఇచ్చేటువంటి రోజండి ఇది. ఆ శ్రమజీవుల శ్రమతో ఉన్నటువంటి గొప్ప మేడే శుభాకాంక్షల్ని అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈ భూతలం మీద ఎప్పుడైనా నాటకాలు ఆడింది మ్యాక్సిమం యజమానే కానీ కార్మికులు కాదు, కర్షకులు కాదు, శ్రామికులు కాదు. అహం అహం అంటూ పల్లకి మోసే బోయిల్లారా, మీ శ్రమ గురించి ఎవరు చెప్పగలరు? ఏ కల్మషం లేని మహోన్నత బిల్డర్స్లారా, మీ శ్రమ గురించి ఎవరు చెప్పాలి? అయితే ఎంత గొప్ప ఆనందం అంటే ఈవేళ ప్రపంచపరంగా మహానుభావులు చెప్పేశారు ఆల్రెడీ పెద్దలు. అమెరికాలో చికాగో అనే నగరంలో మొత్తం గంటల గంటల తరబడి పనిచేసుకుంటే మాకు రైట్స్ కావాలని 8 గంటల పనిదినం కోసం అమోఘంగా ఫైట్ చేయడం, చాలామంది తుపాకు కాల్పులో మరణించడం, ఆ ఏ మరణించిన కార్మికుల స్వేదంతో ఏ ఎర్ర జెండా పుట్టిందో అది మేడేగా ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేది లేదు బానిస సంఖ్యలు తప్ప అని ప్రపంచపరంగా ఈ ఉత్సవం జరుపుకుంటున్నారు మేడే ఉత్సవం. అయితే ఎక్కడైనా ఈ ప్రపంచంలో ఈనాడు కార్మికులు చేస్తారు పండగ. హైలైట్ ఏంటంటే మన తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఫిల్మ్ క్లబ్లో నాయకులు చేస్తారు మేడే పండగ. ఇది వండర్, ఇది వండర్. 365 రోజులు రాత్రనక పగలనక శ్వేతం తీర్చి అందరికీ బువ్వ పెట్టి సఫలసలు చేసిన మీకు ఈవేళ ఈ మహానుభావులు మీకు బువ్వ పెడుతున్నారు. ఏ తాలో శభాష్ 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 శభాష్. మిత్రులరా, నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఇక్కడ కార్మికుడా కర్షకుడా యజమానా కాదు. The best human being is the best commission Marx. ఎవరైతే మానవీయ కోణంతో ఉంటారో, ఎవరైతే హ్యూమన్ రిలేషన్ మెయింటైన్ చేస్తారో అక్కడంతా ఆనందమే పండగే. అలాంటి మానవీయ కోణంతో ఉన్న మహనీయులు నాకు తెలిసి చెప్తున్నా మనస్ఫూర్తిగా, ఆదిశేషరావు గారు కానీ, కేఎల్ నారాయణ గారు కానీ, కెఎస్ రామారావు కానీ, మన సారు రంగారావు గారు కానీ, ఎవరైనా సరే ఈ పెద్దలందరూ కూడా వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ హయాముల్లో ఒకసారి క్లబ్కి వస్తే నేను ఒక కార్మిక సోదరుడు అన్నాడు, రామారావు గారు మమ్మల్ని బ్రహ్మాండంగా లైఫ్ లాంగ్ ఉద్యోగులు ఇప్పించాడండి, సెటిల్మెంట్ చేశాడు అన్నాడు ఆయన. శభాష్ అనిపించింది. ఇంకోసారి వచ్చా, కేఎల్ నారాయణ గారు మాకు health insurance and education insurance చేస్తున్నాడండి ఆయన, సెల్యూట్ అని వారికి చెప్పా. అయితే ఈవేళ మిత్రులరా, మన పేదవాళ్ళకి కానీ ఎనీబడి ఎవరైనా సరే ఈవేళ ప్రపంచం సరళీకరణ ప్రైవేట్గా అయిపోయిన దశలో it's became village. ప్రపంచ కుగ్రామం అయిపోయింది, ఒక గ్లోబల్ విలేజ్ అయిపోయింది. ఈ గ్లోబల్ విలేజ్లో ఈవేళ చదువు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్, ఇంగ్లీష్ అనే భాష ఇంకా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. కాబట్టి మీ పిల్లలందరినీ కూడా చదివించి చాలా గొప్పలు చేయాలి. మీరు ఇక్కడ కార్మికులు సేవ చేస్తున్నారు, పనిచేస్తున్నారు, కానీ మీ పిల్లలు రేపు ఇక్కడ ఈ స్థానంలో ఉండాలి. IAS, IPS, collectors, what not everything అలా ఉండాలి. అలా ఉండడం కోసం హెల్త్ ఇన్సూరెన్స్లో కానీ ఎడ్యుకేషన్ విషయంలో కానీ ఆదిశేషు గారి నాయకత్వంలో ఇంకా మీకు బాగా పెంచాలని నేను డిమాండ్ చేస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా. దండం.
నమస్కారం నమస్కారం. ఏ తమ్ముళ్ళు, ఏ అమ్మలు, పూలు, ఏ మీకు ఆకలేస్తుంది, బువ్వ పెడుతున్నారు, తిందాం. ఓకే.
నేను షూటింగ్ లేనప్పుడు మ్యాక్సిమం ఈ క్లబ్లోనే ఉంటుంటాను. అందుకని కార్మికులందరితో కూడా నాకు మంచి సంబంధాలు ఉన్నాయి. ఈరోజు మీ అందరితో పాల్గొనడం ఆనందంగా ఉంది. అందరికీ మేడే శుభాకాంక్షలు.
కష్టపడే ప్రతి ఒక్కరూ, పని చేసుకొని బ్రతికే ప్రతి ఒక్కరు కూడా కార్మికులే. సో ఇలాంటి ఒక మంచి వాతావరణంలో ఒక మంచి మనస్సున్నటువంటి వ్యక్తులంతా ఈరోజు మీ అందరితో, మీ ఫ్యామిలీ మెంబర్స్తో భోజనం చేసే ఒక సదుపాయాన్ని కల్పించడం నాకు చాలా ఆనందం వేసింది. మోహన్ అన్న నాకు ఫస్ట్ ఈ మాట చెప్పగానే చాలా హ్యాపీ అనిపించింది. నేను తప్పకుండా వస్తానన్నయ్య అన్నాను. యాక్చువల్లీ నేనే 12 గంటలకు వస్తాను, 12:30కు వస్తాను అని చెప్పాను. పర్లేదు శివ, 1 o'clock రా అన్నాడు. కానీ నాకు చిన్న వీడియో బయట షూట్ వల్ల కొంచెం లేట్ అయిపోయింది. నన్ను క్షమిస్తారు మా అన్నలు, మా వదినలు, మా తల్లులు అని కోరుకుంటూ. సో ఒక మేడే సందర్భంగానే కాదు, అప్పుడప్పుడు కూడా మీరు చక్కగా మీ వాళ్ళ మీ వాళ్ళ ఫంక్షన్స్లో కలుసుకోండి, హ్యాపీగా కలిసి చక్కగా కష్ట సుఖాలు మాట్లాడుకొని హ్యాపీగా కలిసిమెలిసిగా ఆనందంగా ఉండాలి. ఒకరు పెద్ద ఒకరు చిన్న అని తారతమ్య భేదం లేకుండా అందరినీ ఒకేలాగా మనసులో పెట్టుకొని మనం కూడా వాళ్ళ పొజిషన్లో ఉంటే మన పరిస్థితి ఏంటి అన్న ఒక మంచి ఆలోచనతో ప్రతి ఒక్కరూ సమానమే అన్న ఆలోచనతో మీరందరూ ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా హీరో శ్రీకాంత్ గారు వచ్చి వెళ్ళారు ఇప్పుడే.
సో నారాయణమూర్తి గారు కూడా వచ్చారంట. ఆయన కార్మికులన్నా, కార్మిక సోదరి సోదరుమణులన్నా చాలా ఇష్టం. నాకు తెలిసి ఆయన మాట్లాడి ఉంటారు అనుకుంటాను. ఏమని మాట్లాడారు?
హలో, నమస్కారం. Thank you. అందరూ బాగుండా? మేడే సందర్భంగా నా కార్మికులు, నా కార్మిక సోదరులు, ఈరోజు FNCC మేనేజ్మెంట్ అందరూ కూడా శివారెడ్డి గారు కావచ్చు, మన మోహన్ గారు కావచ్చు, వెంకట గారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మంచి మనసుతో, ప్రేమ గుణంతో మీ అందరూ కూడా ఇక్కడే ఇలాగే ఫ్యామిలీ బిడ్డలతో, పిల్ల పాపలతో కలిసికట్టుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you సోదరా, thank you, thank you so much, thank you. ఏమయ్యా బాగున్నా? Thank you.
అమ్మా అన్నయ్య, ఇది అన్యాయం అన్నయ్య. అన్నయ్య అన్నయ్య నన్ను క్షమించాలి దయచేసి. మీరు లేరనుకొని మాట్లాడాను అన్నయ్య. అమ్మ శంకరా, ఇది మోహన్ అన్న నన్ను ఇరికించడం కాకపోతే మీరు అన్నయ్య బాగా చెప్పాను అన్నయ్య. నేను సోదరులంతా కలిసిమెలిసి ఉండాలని చెప్పాను, నన్ను క్షమించాడు అన్నయ్య. Thank you, love you, love you. So ఎందుకంటే ఎందుకు ఇమిటేట్ చేయాల్సి వస్తుంది నేను అంటే, నేను ఏదైనా వేదిక ఎక్కినప్పుడు మీరు అందరి మనసులో ఏముంటుందంటే, శివారెడ్డి ఏదో ఒకరిని, ఎవరినో ఒకరిని మిమిక్రీ చేస్తాడు, ఎవరినో ఒకరిని ఇమిటేట్ చేస్తాడు అన్న ఆశతో మీరు కూర్చుంటారు. నేను వచ్చి మీ అందరికీ మేడే సందర్భంగా శుభాకాంక్షలు, thank you, చక్కగా భోంచేసి వెళ్ళండి అని నేను దిగి వెళ్ళిపోయాను అనుకోండి, నన్ను తిట్టినా తిట్టి తిట్టకుండా తిడతారు మీరంతా. మీరు ఆటోలో వెళ్ళేటప్పుడు కావచ్చు, బైకుల్లో వెళ్ళేటప్పుడు కావచ్చు, కార్లో వెళ్ళేటప్పుడు కావచ్చు, ఇంటికి వెళ్ళిన తర్వాత కావచ్చు, శివారెడ్డి వచ్చాడు, ఏం చేశాడు, అలా వచ్చి హాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. హీరోలకు అది పర్లేదు, హాయ్ హలో బాగున్నారా అని చెప్పేసి వెళ్ళిపోతారు. కానీ నేను మిమిక్రీ కళాకారుని కాబట్టి ఏదో చేస్తాడన్న ఎక్స్పెక్టేషన్స్ మీకు ఉంటాయి కాబట్టి చేయడం తప్ప వేరేం లేదు. అదే సందర్భంగా ఈ మేడే సందర్భంగా మన కార్యక్రమానికి మరి మోహన్ గారు మన నారాయణమూర్తి గారిని ఆహ్వానిస్తే, శివారెడ్డి గారు మెగాస్టార్ చిరంజీవి గారిని ఆహ్వానించారు. ఆయన ఏం మాట్లాడతారో సరదాగా తీసుకుంటే,
ఈరోజు మీ అందరినీ చూసడం చాలా ఆనందంగా ఉంది. ఏదేమైనా ఈ మేడే సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ ఇంటిలో పాది అందరూ కూడా చక్కగా భోంచేస్తూ ఇలా అందరూ ఆప్యాయతతో పలకరించుకోవడం అనేది నిజంగా మామూలు విషయం కాదు. ఇందాక నారాయణమూర్తి గారు చెప్పినట్టు నిజంగా మేము అందరం కలిసికట్టుగా ఉండాలి. కార్మిక సోదరులు అందరూ కూడా అందరూ సమానమే. మనం అందరూ ఒకరు పెద్ద చిన్న అని లేకుండా, తారతమ్య భేదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివారెడ్డి పిలిస్తే రాననుకున్నారా, లేదనుకున్నారా? కాశీకి వెళ్ళాడు, కాశంచుకున్నాడు, వారణాసి ఉన్నాడు, తన వరుస మార్చుకున్నాడు అనుకున్నారా? అదే వేడి, అదే పౌరుషమా దెబ్బ కాయ. చాలా సంతోషం. ఈరోజు FNCC management సందర్భంగా, ఇది మేడే సందర్భంగా కార్మిక సోదరులు అందరూ కూడా ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ ఇంటిల్ల పాదికి అందరికీ కూడా పేరు పేరున అందరూ ఒకరు కాదు, నాన్నగారికి ఆ రోజుల్లో మరి కష్టపడే కార్మికులన్నా నాన్నగారికి చాలా ప్రీతివంతులు కార్మికులు అంటే. అందుకే ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరూ పిల్లా పాపలతో సుఖ సంతోషాలు సంతోషంగా ఉండాలని, ఇంతింతై వడుడింతై అన్నట్టుగా మీరు కూడా ఎంతో గొప్ప స్థాయికి ఎదగాలని, మీ అందరూ కష్టపడితే ఆ ఫలితం లేకుండా ఎక్కడ పోదు. ఆ రోజుల్లో నాన్నగారు కష్టపడ్డారు, ఫలితం లేదని నాగేశ్వరరావు గారు కావచ్చు, నేను కావచ్చు, ప్రతి ఒక్కరు ఎవరైనా కష్టపడితేనే సుఖం ఉంటుంది, ఫలితం ఉంటుంది. యదా నాదంతి తదా పూజంతే అన్నట్టుగా, ఎత్ర నాద్యంతే తత్ర పూజంతే అన్నట్టు శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే. అందరూ చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much.
Management అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. మీ అందరూ ఎప్పుడు ఇలాగే ఆనందంతో, సంతోషంతో, పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో చల్లగా ఉండాలని కోరుకుంటూ మీ Sivareddy. Thank you.
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV.
Subscribe to JK TV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.